అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. సోదరులారా, సోదరీమణులారా, చాలామంది సహోదరులు సహోదరీమణులు అడుగుతున్నటువంటి ఒక ప్రశ్న ఏమిటి అంటే, అఫ్రోజ్ భాయ్, సూర్యగ్రహణం రోజు ఏం చేయాలి? బుఖారీ షరీఫ్లో మరియు అనేకమైనటువంటి ఇతర హదీసులలో కూడా ప్రవక్త వారి యొక్క ఒక ఆచరణ నకలు చేయడం జరిగింది. దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సూర్యగ్రహణం లేదా చంద్రగ్రహణం గురించి మాట్లాడుతూ ఇవి అల్లా యొక్క సూచనలలో కొన్ని సూచనలు అన్నారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సూర్యగ్రహణం వచ్చినప్పుడు లేదా చంద్రగ్రహణం వచ్చినప్పుడు ఏమి ఆజ్ఞాపించారు అంటే, వాటి గురించి మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడకూడదు. మనం అల్లాకు భయపడి సూర్యగ్రహణం వచ్చిన రోజున నమాజే కుసూఫ్, సలాతే కుసూఫ్ అనేటువంటి పేరుతో రెండు రకాతుల నమాజును దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చదివేవారు. మరియు ఈ నమాజు కోసం ప్రవక్త వారు పెద్ద పెద్ద రకాతులు చేసేవారు. పెద్ద పెద్ద రకాత్ అంటే పెద్ద సూరాలు, రుకు పెద్దగా, సజ్దా పెద్దగా రెండు రకాతులు నమాజు చదివేవారు. ఆ తరువాత దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లా యొక్క గొప్పతనాన్ని పొగిడేవారు, ప్రజలకి అల్లా యొక్క గొప్పతనము చెప్పేవారు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ఈ యొక్క నమాజు కోసం ప్రవక్త వారు సలాతే కుసూఫ్ కోసం ఎలాన్ చేసేవారు. రేపు సూర్యగ్రహణం అనుకోండి, సూర్యగ్రహణం సమయం ఎప్పటి నుంచి మొదలవుతుంది అంటే సూర్యగ్రహణం పట్టేది 8:10 నుంచి 11:10 వరకు ఉంటుంది అని కొన్ని మందిని అడిగితే కొద్దిమంది చెప్పిన విషయం ఇది. అయితే ధార్మిక పండితులు ఇక్కడ ఏమంటున్నారంటే, సూర్యగ్రహణం పట్టినప్పుడు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ యొక్క అనుచరులను పిలిచి సలాతే కుసూఫ్ నమాజ్ చదివించారు. దానికోసం ఏమిటంటే మనము కూడా ఎవరైతే మసీద్ ఇమాములు ఉన్నారో, నేను అలాగే ముఫ్తీ ముదస్సిర్ గారు అయితే ఏకంగా అల్లా వల్ల ఈ రోజంతా కూడా అక్కడ అందరికీ కూడా ఎలా చేశారు అంటే మ్యాక్సిమం అందరికీ చెప్పారు, అయితే కుసూఫ్ చదువుదాం మనందరం అని చెప్పి. అలాగే సలాతే కుసూఫ్ నమాజ్ రెండు రకాతుల నమాజుని మనం ఇమాం గారి వెనకాతలు చదవాలి. ఆ తర్వాత దువా చేసుకోవాలి ఎక్కువగా. మరియు ప్రవక్త వారు ఏమన్నారంటే, ఈ సూర్యగ్రహణం చంద్రగ్రహణం వల్ల ఎలాంటి లాభ నష్టాలు కలగవు, ఇవి అల్లా యొక్క సూచనలలోనివి, మనం అల్లాకి ఒక్కడికే భయపడాలి అన్నారు. ఓకేనా? తర్వాత సోదరులారా, సోదరీమణులారా, మరి ఒకవేళ ఆడవాళ్ళు అయితే ఇంట్లో కూడా నమాజ్ చేసుకోవచ్చు, రెండు రకాతులు సలాతుల్ కుసూఫ్ అనే పేరుతోటి.
ఇక్కడ ఇంకో విషయం ఏమిటంటే చాలా ఎక్కువగా అడిగేటువంటి ఒక ప్రశ్న సోదరీమణులైతే, అఫ్రోజ్ భాయ్, ఎవరైనా ప్రెగ్నెన్సీతో ఉంటే వాళ్ళు గోక్కోకూడదంట, అన్నం తినకూడదంట, లేకపోతే బయటికి వెళ్ళకూడదంట, లేకపోతే దేన్ని ముట్టుకోకూడదంట, ఇంకా చాలా చాలా అనుమానాలు కొద్దిమంది సమాజంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా రాంగ్, ఇవన్నీ తప్పు. ఇస్లాం యొక్క ధర్మం వీటికి ఒప్పుకోదు. ఎందుకంటే ఇస్లాం యొక్క ధర్మంలో ఏదన్నా చేయొచ్చు అంటే దానికి ఆధారాలు, ఎవిడెన్స్ కావాలి. ఖురాన్లో అన్నా ఉండాలి, లేకపోతే హదీసులో అన్నా ఉండాలి, లేకపోతే సహబాలన్నా చెప్పి ఉండాలి, లేకపోతే ఐమ్మా అరబాలో ఉన్నటువంటి వారు లేదా పుణ్యపురుషులైనా చెప్పి ఉండాలి. ఓకేనా? ఏదైనా చెయ్యకూడదు అనడానికి కూడా ఆధారాలు కావాలి. అల్లా అన్నా చెప్పి ఉండాలి, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం అయినా చెప్పి ఉండాలి. ఏదైనా మనం ఒక ఆచరణ చెయ్యొచ్చు లేదా చేయకూడదు అనడానికి రెఫరెన్స్ అంటే ఆధారాలు కావాలండి. మన యొక్క ధర్మం అలాంటి ధర్మం కాదు, ఏదో గుడ్డిగానే ఎవరో చెప్పేస్తే ఆ గుడ్డిగా చెప్పినటువంటి మనిషి మాట విని ఫాలో అయిపోయేటువంటి ధర్మం మంది కాదు. మన ధర్మం అల్హమ్దులిల్లా పూర్తి ఎవిడెన్స్తో ఉండేటువంటి ధర్మం. దానికోసమే ఆడవాళ్ళు ముట్టుకోకూడదు, గోక్కోకూడదు, టిఫిన్ చేయకూడదు, అన్నం తినకూడదు, ఇవన్నీ కాదండి. మీరు ఎవరైతే ప్రెగ్నెన్సీ ఆడవాళ్ళు ఉన్నారో వజూ చేసుకోండి, 2 రకాతులు సలాతే కుసుఫ్ అని చెప్పి నమాజు చదవండి, అల్లాతో దువా చేయండి, అల్లా ఈ సూర్యగ్రహణం ద్వారా ఎలాంటి నష్టం కూడా రాకుండా రక్షించు, ఎందుకంటే వీటిని సృష్టించిన వాడు నువ్వు, వీటి ద్వారా లాభ నష్టాలు చేసేవాడు కూడా నువ్వే. ఇది మనం అల్లాతో దువా చేయాల్సిన విషయం. అల్లా తబారక్ తఆలా మీకు నాకు చెప్పిన ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.